హాయ్ అండి, నమస్తే. నేను మీ Jyotsna. Welcome to my channel housewife creatives gardening channel అండి. ఈరోజు కూడా చిన్న హార్వెస్ట్ ఉంది. మాట్లాడుతూ హార్వెస్ట్ చేసుకుందాం. మంచి హార్వెస్ట్ అండి, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చిన ప్రతి ఒక్కరు తప్పకుండా లైక్ చేయండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేయండి. ఓకే అండి, నేనైతే గంపతో వచ్చాను. ఈ గంప నిండా ఈరోజు మనం ఆకుకూరలు తీసుకెళ్తామండి. నిజానికి ఆకుకూరలు తర్వాత కొన్ని బెండకాయలు, కొన్ని గోరుచిక్కుళ్ళు వస్తున్నాయి, దొండకాయలు వస్తున్నాయండి. అంతకు మించి ఏం రావట్లేదు. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి అలా వస్తున్నాయి. మంచి వర్షాలు పడ్డాయి అనుకోండి, మళ్ళీ మనకు పుష్కలమైన కూరగాయలు స్టార్ట్ అవుతాయి. ఈరోజైతే ఆకుకూరలు కట్ చేసుకుందాం. నేను చెప్పాను కదా, మనకు కరీంనగర్లో చాలా ఎండలు ఉంటాయండి. ఇవి చూడండి, వాటర్ యాపిల్ వాటర్ వేయు ఏమేయు ఆ ఎండను తట్టుకోలేక ఇగో ఆకులన్నీ మాడిపోయాయండి. చూడాలి, కొంతవరకు చిగుళ్ళు ఉన్నాయి, ఆకులు గ్రీన్గా ఉన్నాయి. మరి మళ్ళీ కొత్త చిగుళ్ళు వస్తాయా, ఎండిపోతుందా చూడాలి. చాలా బాధ అయిందండి. ఏం చేస్తాం, ఏం చేయలేం. ఎండని మనం కంట్రోల్ చేసుడు మన వల్ల కాదు. షేడ్ నెట్ వేసుకోవడమే. అది కూడా నేను ప్రయత్నం చేసిన షేడ్ నెట్ కూడా మనకు రిజల్ట్ రాకుండా పోయింది. ఈసారి వేసిన వెంటనే గాలి దుమారం మొత్తం తోటంతా బీభత్సమైంది, అందుకే లేకుండా పోయిందండి. ఇక్కడ చూడండి పునర్నవ. నేను ఈ పునర్నవ తెల్లది ఎరుపు దానికి తేడా చూపిస్తా అన్న. మన తోటలో ఎరుపుది కూడా వచ్చింది. నేను ఒక కొమ్మ తెస్తాను నేను మీకు చూపించడానికి. ఇక్కడ చూడండి, మీరే గుర్తుపడతారు నా వరకు కాకుండా. ఎరుపు దానికి ఇలా కాడ కూడా ఎర్రెర్రగా ఉంది చూడండి. ఇదిగోండి, ఇగో చుట్టూ ఈ ఆకు పై భాగంలో కూడా రెడ్ కలర్ గీతలాగా ఉంటదండి. ఇగో ఈ చుట్టూ కూడా ఇది ఎరుపుది, తెల్లది చూడండి. ఇగో ఇది తెల్లది, కాడలు కూడా తెల్లగా ఉన్నాయి చూడండి. ఈ పైన కూడా తెల్లగా ఉంటదండి. ఈ రెండింటి తేడా మీరే గమనించండి. ఇది ఎరుపుది, ఇది తెల్లదండి. ఇది ఎక్కువ తింటే ఆరోగ్యానికి మంచిది. మా వైపు అయితే ఇదే తెల్లగల్జేరు మాత్రమే తింటాం, ఇది తినమండి ఎర్రగల్జేరు.
ఇక దీంట్లో అంతా తెల్లగలిజేరే అండి. ఒక్క వర్షం పడగానే ఎంత చక్కగా వచ్చిందో. ఈ చక్కగా టమాటా కర్రీలో వేసుకోవచ్చు, టమాటా వేసి కర్రీ చేసుకోవచ్చు. కొంచెం ఉంటే టమాటా కర్రీలో వేసుకోవచ్చు అండి. ఎక్కువ ఉందనుకోండి ఆకుకూర ఎక్కువ వేసి టమాటా వేసి కర్రీ లాగా చేసుకోవచ్చు. దీంట్లో గంగవాయల కూర కలిపితే కూడా చాలా బాగుంటుందండి. అదేవిధంగా పొడిపప్పు చేస్తే ఇంకా బాగుంటది. పెసరపప్పు నానబెట్టి ఈ ఆకు వేసి పొడిపప్పు లాగా చేస్తే కూడా చాలా బాగుంటదండి. ఈసారి అయితే చాలా వచ్చింది తెల్లగలిజేరు. ఇదిగోండి ఎంత వచ్చింది. ఒకసారి మనకు తోటలోకి ఇది వచ్చిందంటే వర్షాకాలం రాగానే స్టార్టింగ్ లోనే చక్కగా మనకు పుష్కలంగా తెల్లగలిజేరు వచ్చేస్తుందండి. మీకు ఎక్కడైనా ఈ మొక్కలు కనబడితే సీడ్ తెచ్చి ఏదైనా కుండీలా నలిపేసేయండి. ఒట్టి ఇట్లా నలిపేస్తే చాలు, ఆ విత్తనం అనేది ఉండిపోతుందండి. మళ్ళీ ఇయర్ అంతా మనకు కనబడదు. ఈ వర్షాకాలం స్టార్టింగ్ లోనే చక్కగా మొలకెత్తుతుంది. ఈ తోటకూర తీసేద్దామండి, మొక్క ముదిరిపోయింది. చాలా మటుకు తోటకూర తీసేసిన మళ్ళీ కొత్త మొక్కలు చాలా వచ్చాయండి. కంపోస్ట్లో వేసేసుకోవడమే అది. ఇందులో కూడా ఉంది, ఇందులో గంగవాయల కూర కూడా ఉందండి. ఇది తెల్లగలిజేరు ఎంత హెల్దీగా వచ్చింది చూడండి. గడ్డి ఎక్కువైంది, మళ్ళీ కలుపు తీయాలి. ఈ కలుపు వస్తూనే ఉన్నదండి. మనం మొక్కలకు పోషకాలు ఇస్తాము, కలుపు పెరుగుతూనే ఉంటది. చూడండి గంగవాయల కూర ఎంత బాగుందో. ఇప్పుడు చక్కగా విత్తనాలు నాటుకోండి, ఇక ఆలస్యం చేయకండి. ఇప్పుడు నాటితే మనకి కూరగాయలు కూడా తొందరగా వస్తాయి కాబట్టి నాటుకోండి.
ఈ గంగవేలు కూర ఈ తెల్లగల్జేరు కలిపి కూడా చేస్తే చాలా బాగుంటుందండి. టమాటా వేసుకోవాలి, టమాటా వేసి చేయాలి. ఈ కుండీలో కూడా వచ్చిందండి తెల్లగల్జేరు, ఎంత హెల్దీగా వచ్చింది చూడండి. అసలు దీంట్లో ఏం లేదు, నేను కంపోస్ట్ వేసి మట్టి రెడీ చేసి పెట్టినండి వర్షాకాలం కోసం అని. ఇంకా ఇందులో ఈ తెల్లగల్జేరు వచ్చింది, ఎంత బలంగా అంటే ఇక చెప్పరాదు. ఇక చూడండి, చూస్తేనే తినలేందుకు అన్నట్టుగా ఉంది, అంత బాగా వచ్చిందండి. ఇంకా నేను ఇందులో ఈ టబ్లో అంటే ఈ డ్రమ్లో నేను ఇంకా కూరగాయలు వేయలే, ఏం విత్తనాలు వేయలేదండి, సీడ్స్ వేయాలి. ఎంత ఫ్రెష్ ఉందో, కాడలు కూడా వేసుకోవచ్చు, అంత లేతగా ఉందండి, సూపర్గా ఉంది. గంగవాయల కూర అండి. గంగవాయల కూర మాత్రం నేను ఈసారి సీడ్స్ వేసాను, అంటే అక్కడినక్కడిని చల్లానండి, వట్టిగా చల్లుకుంటూ వెళ్ళాను అన్ని కుండీలలో. ఇలా వచ్చేసింది. ఇప్పుడు వర్షాలు పడుతుంది కదండి, ఇది ఈ గంగవాయల కూర పైన తెల్ల మచ్చలు వచ్చేస్తాయి, ఇక తినరాదు. అందుకే లేతగా వచ్చిందంటేనే మనం హార్వెస్ట్ చేసుకోవాలి, ఎక్కువ టైం లేకుండా. అన్ని వైట్ కలర్ మచ్చలు వీటి పైన వచ్చేస్తుంది గంగవేలు కూర ఆకు పైన. ఆ మచ్చలు వచ్చినాయి తినొద్దండి, అస్సలు బాగుండదు, మోషన్స్ అయితే. ఇందులో కూడా ఉంది. పాలకూర మళ్ళీ వేసుకోవాలి, పాపం సమ్మర్ అంతా వచ్చిందండి, అయిపోయింది ఇక, సరిగా రావట్లేదు, మళ్ళీ వేసుకోవాలి. ఏది వదిలిపెట్టినా ఈ పునర్నవ మాత్రం తినడం వదిలిపెట్టకండి, చాలా చాలా మంచిదండి ఆరోగ్యానికి. ఎన్నో పోషక విలువలు, ఔషధ గుణాలు కలిగినటువంటి మొక్క ఇది. మేము చిన్నగా ఉన్నప్పుడైతే అమ్మ పంపించేది, పక్కన మిరప తోటలు అవి ఉంటే వాటిలలో వస్తుంది అని చెప్పి తీసుకురమ్మని పంపించేది. చక్కగా ఫ్రీగా వచ్చేటి అండి అప్పుడు కూరగాయలన్నీ, ఆకుకూరలు కానీ కూరగాయలు కానీ ఫ్రీగా తోటలలో తెచ్చుకొని తినేవాళ్ళు. ఇప్పుడైతే ప్రతిదీ మనం కొనాల్సిందే. ఇక ఇక్కడ చూడండి మొక్కలు ఎలా ఉన్నాయో, ఆ తోటకూర చూడండి ఎంత ఫ్రెష్ ఉంది.
ఇక్కడ చూడండి, ఇదిగో పునర్నవ. ఇందులో ఒక్క మొక్కు ఉండే ఎట్లా మొలిసింది చూడండి. ఇదంతా అదే అండి. కొంచెం పెద్దగా అయినాక కట్ చేసుకుందాం. ఎంత అండి, ఒక 4-5 రోజులలో పెద్దగా అయిపోతుంది. ఇక్కడ గంగవేలు కూర ఉంది, చాలా హెల్దీగా వచ్చింది ఇదైతే, పెద్ద పెద్ద కాడలతోటి. ఈ గడ్డి తీయాలండి, కలుపు బాగా వచ్చేసింది. అయితే ఈ గంగవేలు కూర సీడ్స్ వేస్తే ఏమవుతుందంటే నిలబెట్టేటప్పుడు పడి ఆకంతా పడిపోతుందండి. పడిపోయి సరిగా పెరగట్లేదు. అందుకని ఇలా కొంచెం ఆ కుండీలో ఆ కుండీలో వేసాను. కలుపులాగా కూడా వస్తుంది. కొన్నిసార్లు మనం చల్లుకున్నామంటే ఇక కలుపులాగా వచ్చేస్తూనే ఉంటదండి. ఇక్కడ గంగవాయల కూర ఉందండి, కట్ చేసుకుందాం. ఈరోజు మంచిగా పుష్కలమైన ఆకుకూరలు. ఇదైతే కట్ చేస్తూ ఉంటే వస్తూనే ఉందండి. ఇంకొకసారి హార్వెస్ట్ చేస్తాం కావచ్చు, అంతే అండి. ఇక ఇది పోతుంది. ఇది చాలా ముదురుతుంది, చాలా ముదిరిపోతుందండి, త్వరగా ముదురుతుంది. ఇంకా చాలా సార్లు కట్ చేశాను, సమ్మర్ అంతా వచ్చిందండి. మీరు చూసి ఉంటారు, మనకు ప్రతి హార్వెస్ట్ లో ఈ కుండీలో మనం గంగవేలు కూర కట్ చేస్తూనే ఉన్నాం. ఇది కూడా చాలా బాగుంటుందండి కర్రీ. వాటర్ వెజిటేబుల్ చక్కగా పప్పులో వేసుకుంటే సూపర్. మామిడికాయ పప్పు టమాటా వేసి కర్రీ చేసుకోవచ్చండి. హార్వెస్ట్ అయిపోయేలోపు నడుం పట్టేసేలాగా ఉంది ఈరోజు. పునగంటి కూర కట్ చేసుకుందామండి. ఇదిగోండి ఎంత బాగుంది కదా.
కొంచెం దీనికి మిల్లి బాగ్స్ ఎక్కువ అవుతుందండి, తెల్ల బూజులాగా. నిమ్మాయిలు చల్లుతున్నా కానీ అంటే ఇట్లా పురుగులాగా ఏం ఉండట్లేదు, బట్టిగా బూజులాగా వస్తుంది అంతే. కొంచెం లేటుగా హార్వెస్ట్ చేస్తే ఆ ప్రాబ్లం అవుతుందండి. ఈ పనుల ఒత్తిళ్ళ వల్ల ఆలస్యం ఆలస్యం అవుతుంది హార్వెస్ట్లన్నీ. తోటకూర కట్ చేసుకుందాం ఇక. ఇవి వట్టి మొక్కలే అండి, కలుపు మొక్కలు. సేమ్ తోటకూర లాగా వచ్చింది చూడండి ఇది. తోటకూర మొలిసినట్టే మొలిసిందండి ఇది.
దీంట్లో శామదుంపలు వేసాం మనం హార్వెస్ట్ చేసిన తర్వాత. శామదుంపలు ఇందులోనే ఉంచాము. ఒకటి ఈడ వంకాయ మొక్క కూడా నాటు పెట్టుకున్నా. ఇప్పుడు కొంచెం ఈ కుండి క్లియర్ చేయాలి. మరి ఇట్లా జిబ్బుగా మొలిసిందండి తోటకూర. నేను వేసినట్టే వచ్చింది చూడండి ఎంత ఆకు వచ్చింది. ఇగో ఇందులో కూడా కలుపు ఎంత తీసినా మనకి వస్తూనే ఉంటది. ఎంత లేతగా ఉంది చూడండి. ఈరోజు అయితే చాలా జాగ్రత్తగా చూసుకుంటా కట్ చేయాల్సి వస్తుంది. వర్షం పడేసరికి రకరకాల ఆకుకూరలు వచ్చేసినాయండి. ఇదిగో తోటకూర ఎంత ఫ్రెష్గా ఎంత పెద్ద పెద్ద ఆకులు వచ్చినాయి చూడండి. కాడలు కూడా సూపర్గా ఉంటది. ఇందులో గోర్చిక్కుడు కూడా ఉందండి. నేను నిన్ననే తెంపిన ఒక గుప్పడి వచ్చినాయి. నిన్న మంకీస్ ఎక్కినాయి ఫుల్గా. ఇక చూడండి ఎట్లా వస్తుందో గోర్చిక్కుడు. కరెక్ట్ 10 మొక్కలు ఉన్నాయంటే పుష్కలంగా గోర్చిక్కుడుగా వస్తుందండి. 10 మొక్కలు వేసుకోండి. నేను వేసాను కానీ ఎండల వల్ల ఎదగలేకపోయినాయండి, అది ఎండిపోయినాయి కొన్ని మొక్కలు. ఈ మంకీస్ కూడా మొదటి నుండి తెంపుకొని తినేస్తాయండి. మొదలు, చిగుళ్ళు, ఆకులు ఏమి ఉంచవు అసలు. ఇక్కడ పోయింది, మొన్న చూపించాను కదా, ఇక్కడ కొరుక్కొని తినేసినాయండి. అయితే నిన్న కూడా వచ్చినాయి పైకి మంకీస్. నేను వచ్చిన తర్వాత ఆ పులిని చూసే ఏమో వదిలిపెట్టిపోయినాయి. ఇగో దీని ఆకులు తిన్నాయండి. ఇది కొంచెం వస్తుంది గోర్చిక్కుడు. ఒక 3 సార్లు హార్వెస్ట్ చేస్తే మూడోసారికి కూరగాయ అంత వస్తుంది. నేను నిన్ననే తెంపినా అండి, అందుకే కొంచెమే వచ్చింది.
ఇక మొక్కలన్నీ ఇవి పాత మొక్కలు తీసేస్తా అండి, ఇంకా పెద్ద మొక్కలు ఉన్నాయి. ఎందుకంటే సమ్మర్లో జర పెద్ద మొక్కలు అయితేనే ఉంటాయని చెప్పి, ఎండకు ఆగుతాయని చెప్పి నేను పెద్దవన్నీ తీసేయకుండా కొన్ని ఉంచిన అండి. ఇవి కూడా తీసేస్తాను, మనకు వద్దన్న వస్తుందండి ఈ తోటకూర. ఇది ఇక్కడ చూడండి, ఇందులో బెండ మొక్కలు పెట్టిన వాటంతట అవే ఇంకా పుష్కలమైన తోటకూర అండి. ఇలా బెండ మొక్కలు ఎక్కడ ఉన్నాయో చూసుకోవాల్సి వస్తుంది, అట్లుందండి. లేనోళ్ళు లేక ఏడుస్తే ఉన్నోళ్ళు ఉండేడ్చిండ్రు అన్నట్టుంది నా కథ. ఇప్పుడు ఇది సరిపోతుందండి నాకు తోటకూర. దీంతో ఒక 3 బుట్టలు వస్తుంది కావచ్చు ఈరోజు. నేను ఒక్కటే రోలో ఇంకా కంప్లీట్ కాలే, ఈ రో కంప్లీట్ కాలేదు. చూడండి ఎంత తోటకూర వచ్చిందో. చూసారు కదండి ఈ రోజు మనకు వచ్చిన ఈ ఆకుకూరలు. ఈ రోజుకి ఈ హార్వెస్ట్ ఆపుతున్నా అండి. తోటకూర నేను కట్ చేయట్లేదు, మళ్ళీ ఎల్లుండి కట్ చేసుకుంటాను. ఇప్పుడైతే నాకు ఇది సరిపోతుంది. మరీ ఎక్కువ తెంపి ఫ్రిడ్జ్ లో పెట్టడం కూడా కరెక్ట్ కాదు, మళ్ళీ మనకు అవసరం ఉన్న రోజు హార్వెస్ట్ చేసుకోవచ్చు. కాబట్టి హార్వెస్ట్ ఇంతటితో ఆపుతున్నాను. మీకు ఎలా అనిపించింది ఏంటి అనేది తప్పకుండా కామెంట్ చేయండి. నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్రీవియస్ వీడియోస్ చూడండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసి అందులో ఆల్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుందండి. తప్పకుండా చూస్తున్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. హ్యాపీ gardening అండి.